శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భద్ర మిత్రవింద కృష్ణపత్నులైన విధం. అన్ని శుభలక్షణాలతో విష్ణుపత్నికి అవసరమైన అన్ని భద్రమైన గుణాలతో భద్ర అని పేరుగల కన్య పూర్వజన్మలో నలుడను సామాన్యుని ఇంట దివ్యజ్ఞాన సంపన్నురాలై జన్మించింది. అందరూ ఆడపిల్లల తండ్రుల్లాగే నలుడు కూడా తన కన్యకు వివాహం చేయ సంకల్పించాడు. దానికి ఉపోద్ఘాతంగా ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా భద్ర, నీలో సామాన్య కన్యకల లక్షణాలు కనబడటం లేదు. ఎప్పుడూ ఏదో పూజలంటావు, నైవేద్యాలంటావు, ప్రదక్షిణలంటావు, మామూలు మాటలు, ఆటపాటలు, అమ్మలక్కలతో అనుబంధాలు, కనీసం పరిచయాలు ఉంటే కదా నీ మంచి లక్షణాలు నలువైపులా సాకి నీకు మంచి సంబంధాలు వచ్చేది, నలువైపులా పాకి నీకు మంచి సంబంధాలు వచ్చేవి. ఇంత శ్రమపడి శరీరాన్ని శుష్కింప చేసుకుని పూజలు చేసే నీవు ఏ ఫలాన్ని ఆశిస్తున్నావో చెప్పగలవా? భద్ర ఇట్లన్నది. తండ్రి, నా పితృదేవుడవైన నీకు నేనేమి చెప్పగలను? భగవంతుడికి నమస్కారాది క్రియలు చేయడం వల్ల వచ్చే ఫలాన్ని ఎవరు చెప్పగలరు? అయినా నా విషయమై నా ప్రయత్నం నేను చేస్తాను. తండ్రి, నా జీవితపు తొలినాళ్ళ నుండి కూడా కరుణానిధానమగు విష్ణు భగవానుడే నా స్వామి. నేను హరికి దాసిని, హరిదాసులకు దాసిని. అంబుజోదర దివ్య పాదార విందాలకు నమస్కరించి నన్ను రక్షించ మహాప్రభు అని వేడుకుంటాను. ఇలా అంటూనే ఆమె భక్తి పరవశ నేలపై సాష్టాంగపడి విష్ణువుకి నమస్కరించి లేచి మరలా తండ్రితో మాట్లాడసాగింది. ఓ తండ్రి, ప్రతి జీవి నిత్యం నిరంతరం విష్ణు భగవానునికి ప్రణామం చేస్తూనే ఉండాలి. ఆయనకు వందనమే ఆనంద నందనం. పూజదాకా పోనక్కర్లేదు. నామస్మరణం, ప్రణామ నివేదనం, వందనం ఈ మాత్రపు సేవకే ఆయన సంతుష్టి చెందిపోయి శుభం కలిగిస్తాడు. అందుకే ఆయనే కరుణాపయోనిధి. నాన్నగారు, విష్ణుదేవునికి దండం పెట్టని వారి శరీరం పెద్ద దండగ. దాన్ని పోషించడం వ్యర్థం. వారు నరకానికి పోకుండా ఆపగలిగే శక్తి మరలా విష్ణు భగవానునికే ఉంటుంది. దేవశ్రేష్ఠులకు కూడా హరినామ స్మరణమే పరమోపాయం. ఏ నాలుకపై అయితే హరి కృష్ణ అనే పదాలుండవో అవి జ్ఞానేంద్రియం కాజాలదని జ్ఞానులు వక్కానిస్తారు. కాశీ నివాసం కన్నా, ప్రయాగలో మరణం కన్నా, యజ్ఞాదుల యాజమాన్యం కన్నా, సర్వతీర్థాభిగమనం కన్నా, ఇలాంటి మనకు తెలిసిన ఎన్నో కాదు అన్ని పుణ్యకార్యాల కన్నా హరినామస్మరణమే మిన్న. కాశీ నివాసేన చ కిం ప్రయోజనం, కిం వా ప్రయాగే మరణేన తాత, కిం వా రణాగ్రే మరణేన సౌఖ్యం, కిం వా మఖాదేహే సమనుష్ఠితేన సమస్త తీర్థేష్వటనేన కిం కిమ ధీతశాస్త్రేణ సుతీక్ష్ణ బుద్ధ్యా ఏషాంగ జిహ్వాగ్రే హరినామైవ నాస్తి ఏషాం గాత్రైర్న మనం నాపి విష్ణోః ఏషాం పద్భ్యాం నాస్తి హరేః ప్రదక్షిణం తేషాం సర్వం వ్యర్థమాహుర్మహాంతః. కాబట్టి ఓ తండ్రి, ప్రాణుల యొక్క ప్రథమ కర్తవ్యం సర్వకాల సర్వావస్థలందు హరిని స్మరించడం, పూజించడం, ప్రదక్షిణించడం, జపించడం, స్తుతించడం. మానవ జన్మ దుర్లభమే, అయితే నస్వరం కూడా.
దగ్గితే ఊడిపోయే ముక్కలాంటి ఈ శరీరంతో శాశ్వతమైన కీర్తిని, స్థానాన్ని సంపాదించగలిగితే అది చాలా గొప్ప విషయమే కదా. అలా సంపాదించి పెట్టేవాడు హరి. అందుకే నా జీవితం ఆయనకే అంకితం. తండ్రి, మీరు కూడా జీవితాన్ని ఆయనకు నైవేద్యం చెయ్యండి. భద్ర ఇలా ప్రవచించగానే ఆమె తండ్రికి భద్రావిష్ణుల తత్వం అవగతమైనది. ఆయన కూడా హర్యుపాసనలో పడ్డాడు. వారిద్దరూ అలా హరిని ధ్యానిస్తూనే ఆ జన్మను గడిపేశారు. ధ్యానంలోనే మృతి చెందారు. పక్షిరాజా, మరుజన్మలో ఆమె నా మేనత్త గారింట జనించింది. దైవికంగా ఆమెకు భద్ర అనే పేరే పెట్టబడింది. ఆమెకు కైకేయి అనే పేరు అనుకున్నారు. కానీ మునులు పెద్దలు ఆమె భద్రమైన లక్షణాలు చూసి భద్ర అన్నారు. నేను ఆమెను సలక్షణంగా వివాహం చేసుకున్నాను. ఓ గరుడా, మిత్రవింద నా పత్ని అగుట కూడా ఆమె కారణజన్మరాలగుట వల్లనే. పూర్వజన్మలో ఆమె హరిని మిత్రరూపంలో పొందాలనుకునేది. సర్వకాల సర్వావస్థల్లోనూ హరిని ఎలా పొందాలనే ఆలోచన తప్ప ఆమెకు మరొకటి ఉండేది కాదు. ఆమెకు ఎన్నో తెలుసు. చివరకు సాత్విక పురాణాలందు వర్ణితములైన భగవానుని కథలను శ్రవణం చేయుటయే సర్వసాధనాలలోకి శ్రేష్టమైనది అనే నిశ్చయానికి వచ్చింది. విష్ణు కథలు వినని వారి జన్మ వ్యర్థమని నిర్ణయించుకుంది. గరుడ, ఆమె ఆలోచన ఎంత సముచితమో కదా. విష్ణు సంబంధిత కథారూపయగ మహానది ప్రవహించని చోట, నారాయణ పదాంబుజాశ్రయం కాని చోట, ముఖం నుంచి శ్రీహరి నామస్మరణం కలువ నుండి తుమ్మెద చుంకారం వలె వెలువడని చోట ఎంత తప్పనిసరైనా ఒక్క క్షణం కూడా నిలవరాదు. భాగవత శాస్త్ర చర్చలు జరగని గ్రామంలో, భాగవత రస పిపాసులు లేని ఊరిలో, భగవద్గీతా ప్రవచనాలు గాని విష్ణు సహస్ర పారాయణంగానే జరగని జనావాసాల్లో, హరికథాగానం చెవికి సోకని ప్రదేశాల్లో బతుకు తెరువు కోసం ఉండిపోయిన అట్టివారి జీవితం వ్యర్థమే. యస్మిన్ గ్రామే భాగవతం న శాస్త్రం న వర్తతే భాగవత రసజ్ఞాః యస్మిన్ గృహే నాస్తి గీతార్థసారో యస్మిన్ గ్రామే నామ సహస్రకం వా తయో రసజ్ఞా యత్ర నసంతి తత్ర నా సంవసేత్ క్షణమాత్రం కథంచిత్ యస్మిన్ దినే దివ్య కథాచ విష్ణోర్నవాస్తి జంతోస్తస్య వాయుర్వధైవ. రసికుడైన విద్వాంసుడు తన చెవులకు బంగారు కుండలాల వల్ల సౌందర్యం వస్తుందనుకోడు. చెవులకు నిజమైన అందం వాటిలో ఎల్లవేళలా హరిగాథల రింగురింగుమనడమే. ఎవరైతే నిత్యము భాగవతార్థతత్వాన్ని వింటూ దాని గురించే మాట్లాడుతూ ఉంటారో వారి జీవితమే సఫలం. ఈ విశ్వంలో సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నవాడు శ్రీ మహావిష్ణువే. ఆయనే నిత్యుడు, అంతర్యామి. ఎవరైతే నిత్యము ఆయన భక్తులుగానే జీవిస్తారో వారి యోగక్షేమాలను ఆయనే స్వయంగా చూసుకుంటారు. భక్తులకి అశుభం కలగదు. కాబట్టి నాన్నగారు, నేను కూడా ఆయన సత్కథలు వింటూనే జీవిస్తాను, అలా వింటూనే తనువు చాలిస్తాను అని మిత్రవింద అలాగే చేసి మరుజన్మలో నా మేనత్త సుమిత్ర కూతురుగా జన్మించింది. స్వయంవరంలో ఎందరో క్షత్రియ వీరులను దాటుకున్న నా మెడలో మాలవేసి నన్ను వరించింది. నేను ఆమె కోరికను మన్నించి ఆమెను అపహరించదలిచిన రాజులను ఓడించి ద్వారకకు తీసుకువచ్చి శాస్త్రవిధిని వివాహమాడాను.
ఓం శాంతి శాంతి శాంతి.